హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ chaat రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదే పీనట్ chaat అంటారు కదా, verusenaga gullatho chaat రెసిపీ అండి. గ్రౌండ్ నట్ chaat రెసిపీ అని కూడా అంటుంటాము. సో ఇది బయట తోపుడు బండ్ల మీద అయితే చిన్న కప్ అయితే ముప్పై రూపాయలు, కొంచెం పెద్ద కప్ అయితే యాభై రూపాయలు పెట్టి అమ్ముతుంటారండి. అదే ఇరవై ముప్పై రూపాయలు పెట్టి మనం verusenaga గుళ్ళు తెచ్చుకొని చక్కగా ఇలా ఇంట్లోనే బండి మీద అమ్మే chaat రెసిపీని చక్కగా తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది, మంచి ప్రోటీన్ గల ఫుడ్ అండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఇందుకోసం కావాల్సిన పదార్థాలు చూద్దాము. verusenaga గుళ్ళు అండి, మన ఇళ్లలో అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి సో ఇలా నేనైతే ఒక గ్లాస్ మెజర్మెంట్ తీసుకొని ఒక గ్లాస్ verusenaga గుళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిని రెండు మూడు సార్లు చక్కగా కడిగేసేసి అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసి ఐదు గంటల సేపు నానపెట్టుకోండి. మీరు ఉదయాన్నే ఈ రెసిపీ చేయాలనుకుంటే నైటే నానపెట్టుకోండి, లేదు ఈవినింగ్ కోసం అయితే మధ్యాహ్నం నానపెట్టేసుకొని సాయంత్రం చక్కగా మీరు ఈ రెసిపీ తయారు చేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఐదు గంటల తర్వాత verusenaga గుళ్ళు చక్కగా ఉబ్బి బాగా నానేయండి. ఇప్పుడు ఈ వాటర్తో పాటు వీటిని మనం ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ రెసిపీ పిల్లలకైతే చాలా మంచిదండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా హెల్దీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ పెట్టినట్టు కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే verusenaga గుళ్ళన్నీ వాటర్తో పాటు వేసేసుకొని ఈ verusenaga గుళ్ళకి కాస్త పట్టేలాగా ఒక అర స్పూన్ దాకా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను నుంచి అర స్పూన్ వరకు పసుపు అయితే వేసుకున్నాను. ఇవి వేసుకుని రెండు శుభ్రంగా ఇలా కలిపి కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ అయితే రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ వచ్చి వస్తే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి ఈ verusenaga గుళ్ళు అనేవి. ఇప్పుడు స్టీమ్ పోయినాక ఇలా కుక్కర్ మూత తీసి మన verusenaga గుళ్ళు చూడండి చక్కగా ఉడికాయి. వీటిని అయితే మనం ఇప్పుడు వడగట్టుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ పప్పుని ఈ నీళ్ళని సపరేట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన పప్పు అయితే చక్కగా ఉడికింది. ఐదు విజిల్స్ పెట్టుకుంటే చాలు, కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పునంతా కూడా మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ వాటర్ పక్కన పెట్టేసేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న verusenaga గుళ్ళు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్ని చూద్దాము. ముందుగా ఒక స్పూన్ కారం, అలాగే అర స్పూన్ chaat మసాలా, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక మీడియం సైజ్ క్యారెట్ని సన్నగా ఇలా తురుముకొని పెట్టుకున్నాను, ఒక చిన్న టమాటాని ముక్కలు చేసి వేసుకున్నానండి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇవి మామిడి ముక్కలండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మామిడికాయ బాగా దొరుకుతుంది కాబట్టి మామిడికాయ పైన తోలు తీసేసి సన్నగా ముక్కలు చేసి ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ, రుచికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు chaat చేయడానికి, చాట్లో కలుపుకోవడానికి ముఖ్యమైన పదార్థాలు. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న verusenaga గుళ్ళల్లోకి మొదటగా కారం అండి. ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. పిల్లలకైతే కారం కొంచెం తగ్గించండి, పెద్దవాళ్ళైతే కాస్త కారం వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి, chaat మసాలా, ఇంకా జీలకర్ర పొడి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము. ఇది మీడియం సైజ్ క్యారెట్ని చక్కగా తురిమి పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఇది వేసేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలండి, చిన్న టమాటానే తీసుకున్నాను. ఈ టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరగండి. పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని నేను చాలా సన్నగా తరిగాను. పెద్దవాళ్ళకైతే కాస్త మీ ఇష్టానుసారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర తరుగు. ఇప్పుడు చివరిగా మనము ఒక అర చెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను. మీరు కారం కాస్త ఎక్కువ వేసుకునే పని అయితే ఇంకొక అరచెక్క కూడా పిండుకోవచ్చు. నేను కారం తక్కువగా వేసాను కాబట్టి అరచెక్క వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు అండి. ఆల్రెడీ మనం verusenaga గుళ్ళు ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉప్పు అనేది వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే చేత్తో కలుపుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గరిటతో కూడా కలుపుకోవచ్చు. చేత్తో అయితే ప్రతిదీ కూడా చక్కగా కలిసి మన verusenaga గుళ్ళకి ఆ మసాలాలన్నీ పడతాయని చేత్తో అయితే కలిపేస్తున్నాను. మీరు గరిటతో కూడా కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇన్స్టెంట్గా అస్సలు ఒక్క చుక్క నూనె లేకుండా మంచి chaat ఐటమ్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా మనం డిష్ అవుట్ చేసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, yummy yummy peanut chaat recipe అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మంచి హెల్దీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. వారానికి ఒక్కసారి ఇలాంటి రెసిపీస్ అయితే చేసి పెట్టండి. పైగా ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి amchur powder, dry mango powder అనేది వేయకుండా చక్కగా మామిడికాయని తీసుకొచ్చి ఇలా ముక్కలు తరిగి chaat రెసిపీస్లో యాడ్ చేసి పెట్టేయచ్చు. సో verusenaga గుళ్ళు చాలా మంచిదండి, పిల్లలకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you.